ఒంగోలు నగరంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు చేసిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ఒంగోలు నగరంలోని south bypass road S S N tank నందు డెబ్బై లక్షలతో నిర్మించనున్న సెంటర్ డివైడర్కు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం ఒంగోలు నగరంలోని నలభై ఆరవ డివిజన్ కర్నూలు రోడ్ అల్లూరి సీతారామరాజు వీధి పద్నాలుగు లక్షలతో నిర్మించిన సీసీ డ్రైన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు, ముప్పై మూడవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు నల్లూరు రవి, గంగవరపు కృష్ణమోహన్, శంకర్, డివిజన్లోని నాయకులు అబ్బూరి వెంకటేశ్వర్లు, అబ్బూరి శ్రీనివాసరావు, చిన్న, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. పది మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కడుపులో పాతాళ గంగలు బుకుతున్న వీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది,
రెండు శంకుస్థాపన కార్యక్రమాలు ఈరోజు చేశాం. దీంట్లో ఒకటి పాత బైపాస్లో ఏదైతే సగ భాగం డివైడర్లు కట్టున్నారు, మిగతా పార్ట్ ఒక మూడున్నర కిలోమీటర్ ఇంకా ఉంది.
మళ్ళీ ఒకటి.
ఇక్కడికి సంఘమిత్ర అవతల డెడ్ ఎండ్ వరకు చేయాల్సింది ఉంది. దీంట్లో ఈరోజు ఒక ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ వరకు ఒక డెబ్బై లక్షలు శాంక్షన్ చేశారు. దీన్ని ఎన్క్యాప్లో దీన్ని ఓపెన్ చేసి టెండర్ కూడా అయిపోయింది. దీన్ని రేపు నుంచి పని మొదలు పెడతారు కాబట్టి ఇది ఒకటి. అదేవిధంగా నలభై ఆరులో ఒక డ్రైన్స్ ఒక పదిహేను లక్షలకి డ్రైన్లు కూడా పెట్టాం. అంటే ప్రయారిటీ బేస్ మీద ఎక్కడైతే మనకి ఎమర్జెన్సీ ఉందో దాని బేస్ చూసుకొని దాని రకంగా పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం.
ఇది ఏదైతే రెండు నెలల లోపల ఈ డివైడర్ కంప్లీట్ అవుతుందో, ఇది అయిపోగానే ఇంకొక మళ్ళా ఇంకొక ఎనిమిది వందల మీటర్లు మళ్ళా పెడతాం, మళ్ళీ ఇంకొక డెబ్బై లక్షలు అట్లా పెట్టి ప్రయారిటీ బేస్ మీద with in six seven months లోపల ఈ డివైడర్ పార్ట్ కంప్లీట్ చేయడానికి వెళ్తా ఉన్నాం.
దూరంగా కింద కింద అది బరువు బరువు
ఎందుకంటే నిధులు పరిస్థితులను బట్టి, ఫండ్స్ని బట్టి దాన్ని ఎక్కడెక్కడ ఇంపార్టెన్స్ ఉందో దాని ప్రకారంగా చేసుకొని పోవడం జరుగుతుంది.
నాకు బరువు వస్తలా
కాబట్టి ఇంకా మేజర్గా వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే సమ్మర్ వన్లో దాని కింద కూడా అంతా కూడా ఫుడ్ కోర్ట్ కూడా దాన్ని కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం.
బరువు పోతుంది.
ఫుడ్ కోర్ట్ కూడా దాన్ని కూడా డిజైన్స్ రెడీ అవుతా ఉన్నాయి. దాని మంచి పార్క్ ఒకటి, అదేవిధంగా ఫుడ్ కోర్టు, ఈ అన్ని రకాలు ఇప్పుడు ఎక్కడికెక్కడికి పోవటం, అదేవిధంగా బజార్లో రోడ్ల మీద బళ్ళు పెట్టుకోవటం ఇవన్నీ కూడా కాకుండా మొత్తాన్ని ఇక్కడికి తీసుకొస్తే ఒక మంచి పార్కింగ్, చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్, అదేవిధంగా ఫుడ్ కోర్టు ఇవన్నీ కూడా పెట్టేదానికి కూడా ఒక ప్లాన్ చేస్తున్నారు. సిట్టింగ్ కూర్చోటానికి కానీ ఒక మంచి కాఫీ షాపు, ఈవినింగ్ అయితే అందరికి వచ్చి ఆడ కూర్చునేటట్టుగా దాన్ని కొంచెం టెక్నికల్గా దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందో దాన్ని కూడా ఆధునీకరణ చేసి విజయవాడ కన్సల్టెంట్కి కూడా మీటింగ్ కూడా జరిగింది.
ఇటు జరపన కొద్దిగా దూరంగా పెడతారు, ఇంత దూరం ముందుకు పని దించు దించు కొద్దిగా దించు దించు కొద్దిగా దించు.
మొన్న పిక్చర్స్ కూడా తెచ్చారు. ఆ పిక్చర్స్ని కూడా చూసి కొన్ని చేంజెస్ కూడా చెప్పాం. ఖచ్చితంగా అది కూడా తొందరలో మొదలైతే కొంచెం ఈ రోడ్లో కొంచెం బాగా అందరు కూడా ఏ ఫుడ్ ఏ రకమైన ఫుడ్ కావాలన్నా కూడా మనకి ఇక్కడికి వచ్చేసి నీట్గా పార్కింగ్ ఉంటుంది, రోడ్డు మీద పెట్టకుండా దానికి చేసుకునే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఏ అయితే టెండర్లు అయిపోయినా అవి కూడా ఓపెన్ చేసి తొందరగా పనులు అవ్వాలనేదే మా ఇంట్రెస్ట్. క్వాలిటీగా చేసే విధంగా కూడా దాన్ని కూడా పరిశీలనలో చేస్తున్నాం. మనకి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా క్వాలిటీగా ఉండేటట్టు ఈరోజు పద్నాలుగు పంతొమ్మిదిలో వేసిన కొత్తపట్నం రోడ్లు అవ్వచ్చు, బ్రిడ్జిలు అవ్వచ్చు, ఈ రోజుకి కూడా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ గుంట కూడా పడలా. ఆ విధంగా క్వాలిటీ కూడా అవసరం. క్వాలిటీ ప్రకారంగా ఇవన్నీ కూడా పనులు చేస్తాం. ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయటమే ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒంగోలు నగరపాలక సంస్థలో మరి ఎన్కాప్ ఫండ్స్తో దాదాపుగా హైవేలో డివైడర్ని డెబ్బై లక్షలతో ఎనిమిది వందల మీటర్ల డివైడర్కి శంకుస్థాపన చేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి మరి నగరపాలక సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా వారు మొదటి నుంచి కూడా మరి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫండింగ్ కనుక ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ పనులు చేసేదానికి వారు ఎప్పుడు కూడా మరి మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒకటి ఇది శంకుస్థాపన, అలాగనే నలభై ఆరో డివిజన్లో అది ఆల్రెడీ డ్రైన్ పూర్తి అయింది కాబట్టి దాన్ని కూడా ఈరోజు ఓపెనింగ్ వారి చేతుల మీదుగా కూడా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందాక వారు చెప్పినట్లుగా మరి ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చుట్టూ కూడా చాలా క్లీన్గా చేస్తున్నాం ఎప్పటికప్పుడు. ఇంకా దానికి కూడా ఫుడ్ కోర్టు, అలాగనే రకరకాలుగా పిల్లలు ఆడుకోవడానికి ప్లే థింగ్స్ కానివ్వండి, అలాగనే మరి అందరికి కూడా కా- ఒక కాఫీ షాప్ కానివ్వండి, ఇలాగ అన్నీ కూడా పెట్టి ఒక ఈ నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడానికి ఎప్పుడు కూడా ముందంజలో ఉంటున్నారు. అలాగే మనము హైవే నుంచి ఇలా వచ్చేటప్పుడు అందరూ కూడా ఈ పక్కంతా చూస్తే చాలా అందంగా ఉంది. అంటే బ్యూటిఫికేషన్ ఒంగోలు రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న యొక్క ఆలోచన, అలాగే అందరూ కూడా మనల్ని అభినందించాలని మరి మేము పడిన కృషికి, అలాగే మా నగరపాలక సంస్థ అధికారులు కానివ్వండి, అందరూ కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని పనులు చేస్తూ ప్రజలకి మరి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
Audio Jungle. Audio Jungle.